హాయ్ హే అందరికి హాయ్. బాహుబలి తర్వాత మళ్ళా Spirit మూవీలోనే ఇలా జరగడం అయితే, అలాగే Spirit మూవీకి సంబంధించిన కొన్ని అప్డేట్లు కూడా ఉన్నాయి. అవి అయితే ఈ వీడియోలో ఫుల్ గా చెప్తా. మీరైతే వీడియో లాస్ట్ దాకా చూడండి. నచ్చినట్టయితే గిన ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. ఇంకా చాలా ఉన్నాయి అప్డేట్స్ అయితే ఇచ్చేటి, అవి కూడా ముందు ముందు మీ ముందుకైతే తీసుకొని వస్తా ఉంటా. ఇప్పుడు Spirit విషయానికి వస్తే గిన బాహుబలి తర్వాత ఈ మూవీలోనే ఇంతలా ఉండబోతుంది అని అయితే ఎందుకు చెప్పినానంటే, నేను ఇప్పుడు ప్రభాస్ గారి అయితే చాలా సినిమాలు అయితే ఉన్నాయి లైన్ లో అయితే. కాకపోతే ఏమంటే అన్ని సినిమాలలోకి కొన్ని రోజులు దాంట్లో కొన్ని రోజులు దాంట్లో అలాగైతే షూటింగ్లు అయితే జరుగుతున్నాయి. కాకపోతే ఏమంటే బాహుబలిలోనే అన్ని రోజులు ఒకటేసారి ఆపకుండా షూటింగ్ చేయడం అయితే ఇప్పుడు Spirit మూవీలో కూడా అలాగే జరుగుతుందంట. ఈ మూవీకి ప్రభాస్ గారు అయితే నాలుగు నెలలు డేట్స్ అయితే ఇచ్చేస్తాడంట. అంటే బాహుబలి తరువాత ఈ సినిమాలోనే ఇన్ని రోజులు డేట్స్ అయితే ఇచ్చేయడం, బాహుబలి అయిపోయిన తరువాత మామూలు అన్ని రకరకాలుగా సినిమాలు తీస్తారు, దాంట్లో కొంచెం దాంట్లో కొంచెం షూటింగ్ అయితే జరుగుతూనే ఉంటది. బాహుబలి తర్వాతే ఇదే ఫస్ట్ టైం ఇన్ని రోజులు డేట్స్ అయితే ఇవ్వడం. ఇంకా వీళ్ళిద్దరి కాంబినేషన్ లో మూవీ అంటే ఎలా ఉంటుందో ఊహించుకోవచ్చు, ఊహలకే వదిలేయాలా. ఇంకా చాలా ఆశలు కూడా పెరుగుతున్నాయి. ప్రభాస్ గారిని అయితే ఒక పోలీస్ క్యారెక్టర్ లో చూడబోతున్నాం కాబట్టి ఈ దాంట్లో. ఇంకా ఒక విషయం తెలిసింది ఏంటంటే ఒకటే క్యారెక్టర్ కాదు, ఇంకా ఒక రెండు అలా ఉండేటట్టు అయితే అవకాశాలు అయితే ఉన్నాయని టాక్ అయితే నడుస్తుంది. చూడాలా మరి ముందు ముందు ఇంకా ఏమన్నా అప్డేట్స్ వస్తాయో ఎలా అనేది. అప్డేట్స్ వచ్చే కొద్దీ మాట్లాడుకుంటా ఉందాం. మీకు ఒకవేళ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూస్తూ ఉండండి. ఇంకా మంచి మంచి అప్డేట్లు అయితే మీకు ముందు ముందు రావాలి కదా. ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోయింది. బాయ్ అందరికీ, ఉంటా, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.